హాయ్ అండి, నేను మీ సీత. మేమైతే ఈరోజైతే chikkudukayacurry చేస్తున్నానండి. చిక్కుడుకాయ కర్రీ ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు చిక్కుడుకాయలు తెచ్చుకున్నా ఈ విధంగా అయితే చేసుకుంటామండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ముందుగా చిక్కుడుకాయలు అన్నీ శుభ్రం చేసుకుని చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాన్ని కూడా బాగా వేయించేసుకోవాలండి. వేయించేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను అయితే ఇందులో అయితే వేసేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టి బాగా మగ్గించేసుకోవాలండి. ఎలా అయితే మగ్గించేసుకోవాలి మొత్తం అంతా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకుందామండి. వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది. బాగా వేయించేసుకుని ఒక గ్లాస్తో పాలు అయితే పోసుకోవాలండి. పాలు పోసుకుని ఒక అరగ్లాసు అయితే నీళ్ళు వేసుకుని మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా బాగా మగ్గించేసుకోవాలండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా ఉంటుందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి.